ycp అధినేత jagan plenary సమావేశాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సభను తలపించాయి. రాష్ట్ర ప్రజలు అందరూ ఒక్కసారిగా jagan ప్రకటించిన కొత్త పథకాలతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. కుల తమ తారతమ్యాలు లేకుండా, పార్టీకి రాజకీయాలకు సంబంధం లేకుండా అందరికీ అన్ని పథకాలు తాను సీఎం అయితే వర్తించేలా చేస్తానంటూ jagan ప్రకటించారు. jagan plenary సమావేశంలో ప్రకటించిన తొమ్మిది కొత్త పథకాల వివరాలు చూద్దాం. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం. ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ యాభై వేల రూపాయల చొప్పున ఇస్తాం. సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం మే నెలలో వారి చేతికి ఇవ్వనున్నారు. ఏ బ్యాంకు మధ్యలో ఉండకుండా నేరుగా రైతుల చేతికి నగదు ఇచ్చేలా ప్రణాళిక చేయనున్నారు. ఎనభై ఆరు లక్షల రైతు కుటుంబాలకు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటట్లు చేయనున్నారు jagan. రైతులకు పావలా వడ్డీ రుణాలు యథాతథంగా కల్పించనున్నారు. ఇక రైతుల కోసం ధరల స్థిరీకరణ కోసం మూడు వేల కోట్ల రూపాయలు ప్రత్యేక ఫండ్ను ఏర్పాటు చేయనున్నారు. రెండు వేల కోట్లతో కెలామిటీ నిధిని ఏర్పాటు చేయనున్నారు. రైతుల కోసం ప్రత్యేకంగా ఈ యొక్క పథకాన్ని పెట్టారు జగన్మోహన్ రెడ్డి. డ్వాక్రా మహిళలకు ఆసరా పథకం ద్వారా డ్వాక్రా రుణాలు కల్పించనున్నారు. పెన్షన్ ప్రతి వృద్ధులకు ప్రస్తుతం వస్తున్నటువంటి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల పెన్షన్ కి పెంచనున్నారు. అమ్మ ఒడి పథకం. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చదివే పిల్లలకు కుటుంబంలో ఇద్దరికి చెరో ఐదు వందల రూపాయలు నెల నెల ఇవ్వనున్నారు. ఇక ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివే పిల్లలకు కుటుంబంలో ఇద్దరికి ఒక్కొక్కరికి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున పదిహేను వందల రూపాయలు ఇవ్వనున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి ఒక్క కుటుంబానికి ఈ యొక్క పథకం చేరనుంది. ఇక ఇంటర్మీడియట్ విద్యార్థికి నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వనున్నారు. డిగ్రీ ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కామన్ గా అందరికీ వర్తించేలా చేయనున్నారు. పేదలకు పక్కా ఇల్లు. ఇంటిలో మహిళ పేరిట ఆ రోజే ఇంటి రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఆ ఇంటికి ఒకవేళ బ్యాంక్ లోన్ కావాలంటే ఇరవై ఐదు పైసలకే వడ్డీకి నలభై వేల రూపాయలు ఇంట్లో అక్క చెల్లెమ్మలకు బ్యాంకుల ద్వారా కల్పించనున్నారు. ఇక ఆరోగ్యశ్రీ పథకం. అనారోగ్యంగా ఉన్న ఆరోగ్యశ్రీని మునుపటి స్థితికి చేరుస్తామన్నారు jagan. కిడ్నీ క్యాన్సర్ పేషెంట్లకు పెన్షన్లుగా ఇస్తారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి నెల నెలా పెన్షన్లు ఇస్తాం. ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తికి విశ్రాంతి సమయంలో బ్రతకడానికి డబ్బులు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. ఇక ఫీజు రీయింబర్స్మెంట్ పథకం. విద్యార్థులకు స్కాలర్షిప్తో పాటు జీరో నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తాం. అంతేకాదు ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందేలా ఇస్తాం. జలయజ్ఞం. పోలవరంతో సహా ఏపీలో ఆగిపోయి నత్తనడకన జరుగుతున్న అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. వైఎస్ సాధించాలి అనుకున్న విధంగా ప్రగతిని సాధిస్తామన్నారు jagan. మద్యపాన నిషేధం. రాష్ట్రంలో దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాం. మూడు దశల్లో మద్యపాన నిషేధం చేస్తామని jagan ప్రకటించారు. మొదటి దశ క్రమక్రమంగా దుకాణాల సంఖ్య తగ్గిస్తాం. బెల్ట్ షాపులపై ఉక్కుపాదం మోపుతాం. మద్యం తాగడం వల్ల ఆరోగ్యం చెడిపోకుండా మాధ్యమాల ద్వారా వారిలో మార్పు కోసం ప్రకటనలు చేస్తాం. మద్యం ధరలు పేద మధ్య తరగతి వారికి అందకుండా ఆకాశానికి అంటేలా చేస్తాం. మద్యం తాగాలంటే షాక్ అయ్యేలా ప్రతి ఒక్కరికి రేట్లు పెంచుతాం. ఇక రెండవ దశ మద్యం రాష్ట్రంలో పేద మధ్య తరగతి వారికి అందకుండా మరింత నివారిస్తాం. మద్యపాన నిషేధం కోసం ప్రచారం తీవ్రతరం చేస్తాం. ధూమపానం నిషేధం ఎట్లా ఉందో అట్లా మద్యపానాన్ని నిరోధించేందుకు ప్రచారాల కోసం మీడియాని ఉపయోగించుకుంటామన్నారు jagan. రాష్ట్రంలో మద్యానికి బానిసై దాని నుంచి బయటపడాలనుకునే వారికి ప్రతి నియోజకవర్గంలో రిహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేసి వారికి ఉచితంగా చికిత్సా మందులు అందిస్తాం. ఇక మూడవ దశ మద్యం కేవలం కోటీశ్వర్లకు దొరికేలా వేలల్లో అమ్ముతాం.
బాగా ధనికులకు మాత్రమే ఫైవ్ స్టార్ హోటల్స్ లో దొరికేలా మద్యాన్ని ఏర్పాటు చేస్తాం. ఇక మద్య నిషేధం కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకువస్తాం. క్రమక్రమంగా డిస్టిలరీలు తొలగిస్తాం. ఇంకా దొంగతనంగా మద్యం అమ్మినా తయారు చేసినా పట్టుబడితే ఏడేళ్ల జైలు శిక్ష విధిస్తామన్నారు jagan. రాష్ట్ర ప్రజల కోసం, ఉద్యోగాల కోసం, ఏపీ అభివృద్ధి కోసం, ప్రత్యేక హోదా సాధన కోసం తమ పోరాటం చేస్తామన్నారు jagan. దానిని సాధిస్తామంటూ jagan ప్రకటించారు. ఇక అభిమానుల్లో ఉత్తేజం కోసం ఓ కీలక ప్రకటన చేశారు jagan. తన తండ్రి బాటలోనే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి పాదయాత్ర చేయనున్నానని jagan ప్రకటించారు. ఇడుపులపాయ నుంచి పాదయాత్ర మొదలు పెడతానని, అక్కడి నుంచి తిరుపతి చేరుకుని మెట్లు ఎక్కి స్వామి దర్శనం చేసుకుంటానని, అక్కడి నుంచి ఇచ్చాపురం వరకు తన పాదయాత్ర కొనసాగుతుందంటూ jagan ప్లీనరీ వేదికగా శ్రేణులకు ఈ విషయాన్ని వెల్లడించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.